సంతోషము అంటే అది శరీరానికి కాదు, మనసుది. శరీరానికి సంబంధం లేకుండా మనసుకు కలిగే తృప్తిని సంతోషం అంటారు. మనసు కోరుకున్నది అయ్యిందనుకోండి, జరిగిందనుకోండి, ఏమంటారంటే నాకు చాలా సంతోషంగా ఉంది అంటారు. ఎవడైనా 1,00,000 రూపాయలు సంపాదించాలనుకుంటాడు, ఆ కష్టపడి మొత్తం మీద 1,00,000 సంపాదించాడు అనుకోండి, నాకు చాలా సంతోషంగా ఉంది అంటాడు. ఉద్యోగం సంపాదించాలనుకున్నాడు, అనుకున్నదే సంపాదించాడు, అందరికీ చెప్తాడు నాకు చాలా సంతోషంగా ఉంది. పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, ఆ మంచి సంబంధం వాడు అనుకున్నటువంటి సంబంధం సెటిల్ అయింది, చాలా సంతోషంగా ఉంది అంటాడు. ఇలా ఒక కారు కొనుక్కుంటాడు, కొనుక్కోవాలనుకున్నాడు, కొన్నాడు. బైక్ కొనాలనుకున్నాడు, కొన్నాడు. అది తీసుకెళ్ళి అందరికీ చూపిస్తూ ఎంత సంతోషమో. అంతేకాదు, మీరు చూడండి, పండగ రోజుల్లో కొత్త బట్టలు ధరించి అందరికీ చూపిస్తూ ఎంత సంతోషపడతారు. అలా సంతోషంగా జీవించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు.